దశాబ్దాలుగా వక్ఫ్ ఆస్తులు ఆదాయం దుర్వినియోగం అవుతుందని రిటైర్డ్ ASP SA రజాక్ ఆవేదన వ్యక్తం చేశారు. అనంతపురం ప్రెస్ క్లబ్ లో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. అనంతపురం నగరంలోని పాతూరు మటన్ మార్కెట్ ఎదుట ఉన్న మదర్సాను ఎందుకు కూల్చారని, అదే సమయంలో మదర్సా పక్కనే ఉన్న షాపింగ్ కాంప్లెక్స్ లు ఎందుకు కూల్చలేదని ప్రశ్నించారు. ముతవల్లిగా ఎంపిక కావాలంటే ఎన్నిక జరగాలని అన్నారు. కానీ ఎన్నిక జరగకుండానే షకీల్ షఫీని ముతవల్లిగా ఎలా ఎంపిక చేశారని వక్ఫ్ బోర్డును ప్రశ్నించారు. వక్ఫ్ నియమాల ప్రకారం అనంతపురం నగరంలోని 3 ప్రధాన మసీదుల్లో నమాజు చదివేవారే ముతవల్లి పదవికి అర్హులని SA రజాక్ స్పష్టం చేశారు. ముతవల్లి షకీల్ షఫీ ఏ మసీదులో నమాజ్ చదివారని ప్రశ్నించారు. వక్ఫ్ ఆస్తులకు సంబంధించిన 60 షాపులు నిబంధనలకు విరుద్ధంగా లీజుకు ఇచ్చారని ఆరోపించారు. ఆడిట్లో తక్కువ లీజు ధర చూపి ఎక్కువ లీజు ధర వసూలు చేస్తున్నారని ప్రశ్నించారు. ముస్లిం పూర్ బాయ్స్ హాస్టల్లో ఎంతమంది ముస్లిం పేద విద్యార్థులు చదువుకున్నారని, అందుకు సంబంధించిన గణాంకాలు విడుదల చేయాలని డిమాండ్ చేశారు. వక్ఫ్ ఆస్తుల ద్వారా వచ్చే ఆదాయం నుంచి ఎంతమంది పేద ముస్లింలకు చదువు చెప్పించారో, ఎంతమందికి పెళ్లిళ్లు చేశారని SA రజాక్ ప్రశ్నించారు. ఈ అక్రమాలపై సమగ్ర విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. త్వరలో డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కలిసి ఫిర్యాదు చేస్తామని రిటైర్డ్ ASP SA రజాక్ తెలిపారు.
శుభాకాంక్షలు. 1984 నుంచి 40 సంవత్సరాలుగా, అంటే 1924 వరకు, 2024 వరకు కూడా మన పాత ఊర్లో జామియా మసీద్ ఉంది. ఎప్పుడో మా పూర్వీకులు, యాక్చువల్గా చెప్పాలి అంటే ఎవరి టైంలో అది కట్టారో ఎక్కడ రికార్డ్స్ లేవు, కానీ బట్ అదైతే 100 సంవత్సరాల చరిత్ర గల జామియా మసీద్. 1984కు ముందు ఉన్న అసలు ముత్వల్లి అంటే ఏమి, వక్ఫ్ అంటే ఏమి మా ముస్లిమ్స్కే చాలామంది తెలియదు అని నా యొక్క అభిప్రాయం. అంతెందుకు, నేను రిటైర్డ్ అయ్యేంత వరకు కూడా వక్ఫ్ అంటే ఏమో నాకు తెలియదు. సో వక్ఫ్ అనేది ఎందుకు పెట్టారు, వక్ఫ్ అనే పదం ఎందుకు వచ్చింది, ఇది ఎందుకు పెట్టారు అంటే మసీదులకు సంబంధించిన ఆస్తులు కానీ, మసీదుల నుంచి పొందే ఆదాయాలు కానీ బీద ముస్లింల కొరకు ఏర్పరిచిన ఒక సంస్థ. ఈ సంస్థను, ఇలాంటి సంస్థలు చిందరవందరగా పోయేసి కొంతమంది ప్రముఖుల చేతిలోనే పడిపోయి బీదలకు అన్యాయం జరగకూడదు, మసీదులకు కూడా అన్యాయం జరగకూడదు అనే ఒకే ఒక ఉద్దేశంతో 1955లో వక్ఫ్ యాక్ట్ అనేది భారతదేశ ప్రభుత్వం తీసుకొచ్చింది. ఆ తర్వాత దాన్ని 2013లో కొన్ని చిన్న అమెండ్మెంట్స్ తీసుకొని వచ్చాయి. ఇవి అందరికీ తెలుసు. దీని ప్రకారము వక్ఫ్ అనేది ఏర్పరిచినది కేవలము బీద ముస్లింలకు, ఎవరైతే వాళ్లకు వాళ్ళుగా బతకలేరో, ఎవరైతే వాళ్ళ పిల్లలను చదివించుకోలేరో అలాంటి వాళ్లకు ఉపయోగపడేదే వక్ఫ్.
ఈ వక్ఫ్లో మీకు అందరికీ తెలుసు, ఐదు పూటలు నమాజులు చదువుతారు. నమాజులు చదివే ప్రతిసారి లేదా శుక్రవారం రోజు జుమ్మేకి నమాజ్ అని చెప్పేసి ముఖ్యంగా ప్రార్థన చేస్తారు. ప్రార్థనలో దాతలు తమకు ఉన్నంత వరకు ఎంత ఉంటే అంత ఒక డబ్బిలో వేస్తారు, అది కూడా ప్రోగు చేస్తారు. సో ఈ డబ్బంతా దేనికి అంటే బీద ముస్లింల కోసం మాత్రమే. అలాంటి ఈ వక్ఫ్ చట్టాన్ని ఈరోజు ఏ ప్రభుత్వము కూడా, నేను ఈ ప్రభుత్వము ఆ ప్రభుత్వం అని నేను చెప్పడంలా, 1984 నుంచి ఏ ప్రభుత్వం అయితే ఉందో ఇప్పటి వరకు ఉన్న ప్రభుత్వాలన్నీ వక్ఫ్ చట్టాన్ని మన అనంతపూర్లో జామియా మసీదు విషయంలో మాత్రం అమలు పరచలేదు. ఇది నేను కరాఖండిగా చెప్పగలను. ఈ యొక్క మాటలకు నేను ఇప్పటికీ, నా మాటలకి ఇప్పటికీ నేను ఒప్పుకుంటున్నాను. డాక్యుమెంటరీ ఎవిడెన్స్ సహా నేను ప్రూవ్ చేయగలను. 1984 నుంచి ప్రస్తుతం ఉన్న వక్ఫ్ ఆస్తులు ఏంటి అంటే జామియా మసీదుకు సంబంధించి ఒకటి జామియా మసీదు, రెండు నమాజ్ కట్టా మసీదు, అదే మన సప్తగిరి సర్కిల్లో ఉన్న మసీదు, మూడోది నూరానీ మసీదు, ఎక్కడైతే మా ఖబరస్థాన్ ఉందో అక్కడ ఉన్న మూడు. ఈ మూడు మసీదులు కలిపి జామియా మసీద్ వక్ఫ్ బోర్డ్ అని చెప్పేసి అంతకుముందు 1965లో దాన్ని ఒక నిర్మాణం చేసుకొని పెట్టారు వక్ఫ్ బోర్డు కింద. 1955లో మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత, కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చిన తర్వాత ఒక సర్వే రిపోర్ట్ అంటూ చేయడం జరిగింది throughout India, all over India. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో కూడా విభజన అయిన తర్వాత మద్రాస్ ప్రెసిడెన్సీ నుంచి మనం బయటకు వచ్చి కొత్తగా ఆంధ్రప్రదేశ్ ఏర్పరిచిన తర్వాత 1955లో ఒక state surveyor, commission of surveys మొత్తం స్టేట్ అంతా తిరిగేసేసి వక్ఫ్ చట్టం కింద ఉన్న ప్రతి మసీదుకు సంబంధించిన ఆస్తులను దాని యొక్క పద్ధతులను సర్వే చేసి ఒక రిపోర్టు గవర్నమెంట్కు చేయడమైంది. ఈ ప్రకారంగా 1955లో వచ్చిన ఒక సర్వే రిపోర్టు మన జామియా మసీదుకు కూడా చెందుతుంది. ఈ అప్పటికే జామియా మసీదులో జామియా మసీదు, ఈద్గా మసీదు ఇవి రెండు మాత్రమే ఉన్నాయి. ఆ తర్వాత రీసెంట్ డెవలప్మెంట్లో మన నూరానీ మసీద్ అనేది కొత్తగా వీళ్ళు తీసుకొచ్చారు. ఈ మూడు మసీదులు కలిపి జామియా మసీద్. మరి ఈ మూడు మసీదులకు సంబంధించిన ప్రాపర్టీస్ ఏంటి? Next question. Properties ఏమంటే, ఫస్ట్ జామియా మసీద్ దగ్గర వన్ టౌన్ పోలీస్ స్టేషన్ ముందు ఉన్న జామియా మసీద్కు 4 షాపులు ఉన్నాయి. అలాగే మీరు ఆసార్ మొహల్లాకు పోతే కరెక్ట్ ఎగ్జాక్ట్గా మటన్ మార్కెట్ ఆపోజిట్లో ఆ వాళ్ళు ఇప్పటికీ దాతల యొక్క పిల్లలు ఈ రోజుకి ఉన్నారు. వాళ్ళతో నేను మాట్లాడడం కూడా జరిగింది. ఎవరైతే ఆయన పేరు మాత్రం ఎటువంటి పరిస్థితుల్లో వెల్లడించొద్దని చెప్పిన వల్లనే నేను ఈరోజు ఆ దాతల యొక్క పేర్లు నేను చెప్పడం లేదు. బట్ వాళ్ళ అడ్రస్ అయితే మీకు చెప్పాను. వాళ్ళు దాదాపు ఒక 20-25 సెంట్ల స్థలాన్ని ఇచ్చి, మటన్ మార్కెట్ ఆపోజిట్ ఎగ్జాక్ట్గా ఆపోజిట్లో ఇచ్చి షాప్ రూములు కట్టి పక్కనే ఒక మద్రసా కట్టించారు. మద్రసా అంటే స్కూల్.
ఈ మద్రసాలో ఏం చెప్పాలంటే ఉర్దూ అరబీ మాత్రమే చెప్తారు స్కూల్లో. అక్కడ ఉన్న ఆడపిల్లలు, ముస్లిం ఆడపిల్లలు అప్పట్లో అంటే 1955-66లో బయటకు పంపేవాళ్ళు కాబట్టి ఇళ్ళ దగ్గర ఒక మద్రసా ఉంటే ఆడపిల్లలు ముస్లిం యొక్క ముస్లిం పద్ధతులు ఏంటి, నమాజ్ ఏంటి, ఖురాన్ షరీఫ్ అంటే ఏంటి అని తెలుసుకునే ఒకే ఒక ముఖ్య ఉద్దేశంలో ఆనాటి దాత ఆ స్థలాన్ని ఇచ్చి స్థలంలో ఒక మద్రసాను కట్టించి, మద్రసా చెప్పేదానికి టీచర్లు వస్తే వాళ్లకు జీతాలు ఎట్లా అనే ఉద్దేశంతో షాపులు పెట్టి పక్కనే వాళ్లకు 3 రూమ్స్ కూడా, 3 ఇండ్లు కూడా కట్టించాడు. సో ఈ మూడు మూడు ఇండ్లలో అప్పుడు పాఠాలు చెప్పే మౌజన్లు కానీ ఇమాములు కానీ వచ్చి అక్కడ ఉంటూ వాళ్ళ సంసారంతో పాటు 24 గంటలు మద్రసాలో పాఠాలు చెప్పేవారు. నేను ప్రస్తుతం ఉన్న ముస్లింకి ఒకటే మొదటి క్వశ్చన్ అడుగుతున్నా, ఆ మద్రసాని ఎందుకు పగలగొట్టారు? పోని పగలగొట్టారు, ఎందుకు పగలగొట్టారో మనకు తెలియదు. అప్పుడున్న ముత్వల్లికే తెలుసు, ఇప్పుడున్న ముత్వల్లి అప్పుడున్న ముత్వల్లి ఇద్దరు ఒకటే, ఆయనకే తెలుసు ఎందుకు పగలగొట్టారో ఎవరికీ తెలియదు. పగలగొట్టడం అయితే జరిగింది. సరే పగలగొట్టారు, మరి షాపులు ఎందుకు పగలగొట్టలేదు? దానికి సమాధానం రాదు. ఇప్పటికీ షాపుల నుంచి రెంట్ తీసుకుంటున్నారు, రెంట్లు అది ఎందుకు ఉపయోగపడాలో ఎవ్వరికి ఉపయోగపడడం లేదు. ఈ రోజుకి నేను మీ సభాముఖంగా మీ యొక్క ప్రెస్ వాళ్ళ ముందు ఛాలెంజ్ చేస్తున్నాను. ఇదే వక్ఫ్ బోర్డులో కోట్ల కొద్దీ ఆదాయం ఉన్న సంవత్సరానికి వాళ్ళ ఆడిట్ రిపోర్ట్ ప్రకారమే, నా సొంతమేం చెప్పడంలా, అంత ఉన్నా ఎంతమంది బీద పిల్లలకు మీరు చదివించారు, ఎంతమంది బీద పిల్లలకు మీరు నికా చేపించారు, ఎంతమంది బీద పిల్లలకు ఉన్నత చదువుల కోసం పంపించారు? ఇది నా స్ట్రైట్ క్వశ్చన్. ఎక్కడైనా ఉంటే నా దగ్గర ఈ పొద్దుటికి 2014 నుంచి 2023 వరకు ఆడిట్ రిపోర్ట్లు ఉన్నాయి. ఆ ఆడిట్ రిపోర్ట్లు అంటే ఏమి? జమా ఖర్చులు రాయడమే కదా ఆడిట్ రిపోర్ట్లు. బట్ జమా ఖర్చుల ఆదాయాలు చూపిస్తున్నారు, ఖర్చుల్లో ముస్లిం పిల్లలు చేసింది కదా ఎక్కడా లేదు, చూపించమనండి. ఇది నా ఫస్ట్ క్వశ్చన్. అంటే వక్ఫ్ అనేది ఏ ఉద్దేశంతో వక్ఫ్ను స్థాపించారో ఆ ఉద్దేశానికి పూర్తి విరుద్ధంగా వక్ఫ్ నడుస్తూ ఉంది. దీనికి కారకులు ఎవరు? State Waqf board. State Waqf board president కొత్తగా వచ్చినారనుకుంటున్నాను. ఆయనకి ఈరోజు నేను అడుగుతున్నా, అయ్యా బాబు ఒక్కసారి వక్ఫ్ బోర్డు ప్రెసిడెంట్ గారికి ఇదే నా విన్నపం, ఒక్కసారి అనంతపూర్ టౌన్కు రండి, ఒక్కసారి ఓపెన్గా డిస్కషన్ పెడదాం, మీరేం చేశారో వక్ఫ్ బోర్డు ఏం చేశారో నేను చూపిస్తా. వక్ఫ్ బోర్డు డ్యూటీ ఏంటి? వక్ఫ్ ఆస్తులు కాపాడడమే కదా, మరి ఎందుకు మీరు కాపాడలేదు? ఎందుకు కాపాడలేదు, ఎక్కడ ఏమైనా అనేది కూడా నెక్స్ట్కి వస్తాను. ప్రస్తుతం ఇది ప్రజెంట్ గవర్నమెంట్కు, ఎన్డీఏ గవర్నమెంట్కు నేను ఇప్పుడు ఇదిగా చెప్తున్నా, నేను జనసేన తరఫునే మాట్లాడుతున్నాను, నేను పార్టీ పర్మిషన్ తీసుకోలేదు, జనసేన ఒక కార్యకర్త మాత్రమే. అయినా ఇప్పుడు చెప్తున్నా, మా గవర్నమెంట్ వచ్చింది సరే ఏదో జరుగుతుంది అనుకుంటున్నాం, 6 నెలలుగా చూస్తున్నాం, లేదు ఏమే కానీ చేంజ్ కాలేదు, ఆక్రమణలు అలాగే ఉన్నాయి, ఆదాయాలు మింగేయడం కూడా అలాగే జరుగుతూ ఉంది. ఇది first point. Second point, point by పాయింట్కి వస్తున్నాం. సో మద్రసా గురించి చెప్పాను.
మద్రసా అయిన తర్వాత ఎవరికి ఏ సాయం చేయలేదు. రెండో పాయింట్కి మద్రసా తర్వాత ముస్లిం పూర్ బాయ్స్ హాస్టల్ అనేది ఒకటి కట్టారు. ఎక్కడ ఇంతవరకు ఇక్కడ మాకు దాదాపు నా ఉద్దేశంలో 64,000 మంది ఓటర్స్ అనంతపూర్ మున్సిపల్ కార్పొరేషన్ ఏరియాలో ఉన్నారు. వీళ్ళల్లో not even 10% కూడా, not even 5% కూడా ముస్లిం పూర్ బాయ్స్ హాస్టల్ ఒకటి ఉంది అనేది ఎవరికైనా తెలుసా నేను క్వశ్చన్ చేస్తున్నా. వాళ్ళ మనసులకు వాళ్ళు టచ్ చేసుకొని ముస్లిమ్స్ అందరూ ముస్లిం పూర్ బాయ్స్ హాస్టల్ అనేది కట్టారు. దానికి డబ్బు ఇచ్చింది ఎవరు? ఆనాటి MP, Anantapur parliamentary constituency MP Kaluva Srinivasarao, present Rayadurg MLA Kaluva Srinivasarao గారు ముస్లింల మీద ప్రేమతో ఆ రోజు తన ఎంపీ ల్యాడ్స్ ఫండ్స్ నుంచి 5 లక్షల రూపాయలు ఇవ్వడము. అలాగే ఆ రోజున్న ఫెర్రర్ గారు, ఫాదర్ ఫెర్రర్ గారు, పూజ్యులు స్వర్గీయులు ఫాదర్ ఫెర్రర్ గారు కూడా ఆ పూర్ బాయ్స్ హాస్టల్ కట్టడానికి 10 లక్షల రూపాయలు డొనేషన్ ఇచ్చి సామాగ్రి పంపించారు. సో రూమ్స్ అయితే కట్టారు, 10 రూమ్స్ ఉన్నాయి. ఎంతమంది పిల్లవాళ్ళు ఈ రోజుకి ముస్లిం పూర్ బాయ్స్ హాస్టల్లో చదువుకున్నారు, చదువుతున్నారు? దీనికి క్వశ్చన్ సమాధానం ఎక్కడైనా సరే చెప్పమని చెప్పండి. నోటికి వచ్చేది ఎట్లా అంటే ఎట్లా మాట్లాడడానికి నేను చెప్పడంలే, రికార్డెడ్గా చూపించమని చెప్పండి. పోనీ ఇప్పటికీ మిమ్మల్ని అడుగుతున్నా, ఎందుకంటే సమాజంలో ఉన్న తప్పులన్నీ ఎత్తి చూపేది ప్రెస్ వాళ్ళు మాత్రమే, మిగతా వాళ్ళకు ధైర్యం లేదు. సో మిమ్మల్ని అడుగుతున్నా, మీరు ఈ ప్రెస్ మీట్ అయితే పోండి, ఆడ ఎంతమంది ఉన్నారో చూడండి, ఎన్ని రూములు ఖాళీగా ఉన్నాయి, ఎన్ని రూములు లాక్లో ఉన్నాయి చూడండి, మీకే అర్థమవుతుంది. సో ముస్లిం పూర్ బాయ్స్ హాస్టల్లో దాంట్లో అవినీతులు జరిగినాయి, అవినీతి గురించి ఇప్పుడు వద్దు, పక్కన పెడదాం. సో రెండో పాయింట్ అయిపోయింది.
ప్రధానమైన ఆరోపణ ఏంటి?
సో మీ పాయింట్కి వస్తున్నా. 1984లో ప్రజెంట్ ఒక ముత్వల్లి షఫీవుల్లా గారు ముత్వల్లి అయినారు. ముత్వల్లి ఎలా అయినారు? నెక్స్ట్ క్వశ్చన్. ఎలా అయినారంటే వక్ఫ్ యొక్క సర్వే రిపోర్ట్ ప్రకారము జామియా మసీద్ యొక్క ముత్వల్లిని ఈ మూడు మసీదుల్లో చదువు, మూడు మసీదుల్లో ప్రార్థన చేసే ముస్లింలు ఎన్నుకోవాలి. నేను సర్వే రిపోర్ట్లో ఉంది, అది ఆయనకు తెలుసు. మరి ఇతను ఎప్పుడైనా ఎన్నుకోబడ్డాడా ఇప్పటి వరకు? 84 నుంచి 40 ఏళ్ళగా ముత్వల్లి గారు నమాజు చేసే ప్రజల నుండి ఎన్నుకోబడ్డారా? ఎప్పుడైనా ఎలక్షన్ చేశారా అంటే లేదు. మరి ఎలక్షన్ చేసినా ఈ రెట్ల ముత్వల్లిగా కొనసాగుతున్నాడు? మరి వక్ఫ్ బోర్డు ప్రెసిడెంట్ గారు సమాధానం చెప్పాలి, వక్ఫ్ బోర్డు యొక్క CEO గారు సమాధానం చెప్పాలి.
వక్ఫ్ బోర్డు ప్రెసిడెంట్, వక్ఫ్ బోర్డు CEO మాకు సమాధానం చెప్పాలి. ఇప్పటికీ వాళ్ళు కాలేదు. సరే, ఆయన అయినాడు. ఆయన ఎన్నికే కాకోకుండా ఆయన వక్ఫ్ బోర్డు నుంచి నియమించబడతాడు. ఎందుకు నియమించబడతాడంటే మరి ఎందుకో వాళ్ళే సమాధానం చెప్పుకోవాలి, నేను సమాధానం చెప్పను. వక్ఫ్ బోర్డు తెలిసి కూడా, ఇది ఎన్నిక ద్వారా నియమించాలనేది తెలిసి కూడా వక్ఫ్ బోర్డు ఎందుకు నియమించలేదో వక్ఫ్ బోర్డు సమాధానం చెప్పాలి. ఈ రోజుకి సమాధానం లేదు దీనికి. నెంబర్ 1. సో ఆయనే ఎన్నిక కాకపోయినప్పుడు, ఆయనే అనైతికంగా రూల్స్కు విరుద్ధంగా ఎన్నికైనప్పుడు, మరి ప్రజెంట్ ఉన్న నయబ్ ముత్వల్లి షకీల్ షఫీ గారు నయబ్ ముత్వల్లిగా 1989లో, నాకు తెలిసి 1989లో నయబ్ ముత్వల్లిగా ఆయన్ను కూడా బోర్డే నియమించింది. బోర్డుకు అధికారం ఉందా? మెయిన్ ముత్వల్లికి నియమించడానికి అధికారం లేనప్పుడు ముత్వల్లి యొక్క అసిస్టెంట్ ముత్వల్లిని నియమించడానికి బోర్డుకు అధికారం ఉందా? లేదు. మరి అధికారం లేని ఈ ఇద్దరు వ్యక్తులు ఈరోజు ఈ యొక్క మా వక్ఫ్ బోర్డు ప్రాపర్టీస్ మీద, అనంతపూర్ జామియా వక్ఫ్ ప్రాపర్టీస్ మీద ఎలా అధికారం చలాయిస్తారు? ఏం చేస్తున్నారు? ఎవరికి తెలియదు. పోనీ ఇప్పటి వరకు వక్ఫ్ బోర్డు దీని రూల్స్ ప్రకారము, వక్ఫ్ యాక్ట్ ప్రకారము వక్ఫ్ బోర్డు యొక్క ఆడిట్ రిపోర్ట్ను క్వాలిఫైడ్ ఆడిటర్సు ఆడిట్ చేయాలి. అలాగే స్టేట్ వక్ఫ్ బోర్డులో అక్కడ కూడా గవర్నమెంట్ అపాయింట్ చేసిన ఆడిటర్స్ వక్ఫ్ బోర్డు ఆడిట్ చేయాలి. ఇంతవరకు ఆ వక్ఫ్ బోర్డు ఆడిట్ రిపోర్ట్ అంటే జమా ఖర్చుల్ని ఆడిట్ చేశారా? లేదు. సో నెక్స్ట్ పాయింట్కి వస్తాం. తర్వాత నేను రిటైర్డ్ అయిన తర్వాత 2017 నుంచి ఈ వక్ఫ్ బోర్డు ఆస్తుల గురించి ఆ సమాచార హక్కు చట్టం కింద చాలా వరకు నేను సేకరించడం జరిగింది. మొత్తం సమాచారం చట్టం మేరకు సేకరించిన సమాచారం మేరకు ఈ జామియా మసీద్కు, అంటే ఈద్గా మసీద్ సప్తగిరి సర్కిల్లో ఉండే నమాజ్ కట్ట మసీద్కు 43 షాపులు, ఆ తర్వాత మాస్మా బీ దర్గా అంటే మన గోల్డ్ షాప్స్ దగ్గర ఉన్న వరుసగా షాప్ రూమ్స్ ఉన్నాయి, అవి 11 షాప్ రూమ్లు. ఆ తర్వాత మద్రసాకు సంబంధించిన 4 షాప్ రూమ్లు. ఈ మొత్తము షాప్ రూమ్లు అన్నీ కలిపి దాదాపు 60 చిల్లర ఉన్నాయి. ఈ షాప్ రూములు రెంట్లతో వక్ఫ్ బోర్డు నడిపిస్తున్నారు. మరి ఈ షాపు రూములకు మీరు ఎంత ఛార్జ్ చేస్తున్నారు? ఆడిట్ రిపోర్ట్లో ఎంత చూపిస్తున్నారు? దీని మీద నేను రిటర్న్ రిపోర్ట్స్ 2022లో principal secretary for the minorities, Waqf board సిఇఓకి plus minister కూడా నా దగ్గర ఈ పొద్దుటికి ఉన్నాయి. రిజిస్టర్ పోర్ట్ అక్నాలజ్మెంట్ ద్వారా ఈ యొక్క కంప్లైంట్స్ పంపించడం జరిగింది. దీంట్లో అవినీతి జరిగింది, ఇన్ని అవకతవకలు ఉన్నాయి అని పంపించిన ఇంతవరకు దాని మీద ఎలాంటి యాక్షన్ లేదు. మీకు కావాల్సిన చూపించమన్నా చూపిస్తా. సో ఎక్కడ తీసుకుంటానేది ఎక్కువ, రెంట్స్ చూపిస్తా అనేది తక్కువ. దీన్ని 2020లో వక్ఫ్ బోర్డ్ ఇన్స్పెక్టర్ గారు సర్వే చేశారు. ఆయన స్పెషల్గా నేను ఎప్పుడైతే ఇచ్చానో ఇవన్నీ అలిగేషన్ ఇచ్చారు, దాని మీద ఎంక్వైరీ చేశారు. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ నా దగ్గర ఉంది. ఆ ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారం కూడా 100 రూపాయలు కలెక్ట్ చేస్తే చూపిస్తున్నది 80 రూపాయలు, 70 రూపాయలే. ఇది మొదటి విషయం. రెండోది వస్తున్నా, ఏ షాప్ అయినా సరే, వక్ఫ్ బోర్డుకు సంబంధించిన ఏ షాప్ అయినా సరే ఎవరికైనా లీజ్కి ఇవ్వాలి అంటే దానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి వక్ఫ్ చట్టం ప్రకారము. మొదటి పద్ధతి ఏమి? అయ్యా మేము ఈ షాపును లీజ్కి ఇస్తున్నామని చెప్పి పేపర్లో అనౌన్స్ చేయాలి, ప్రెస్లో అవి రావాలి, ప్రెస్ వచ్చిన తర్వాత యాక్షన్ కండక్ట్ చేయాలి. మరి ఇంతవరకు ఇచ్చిన షాపుల్లో ప్రెస్లో ఇవి అవ్వడం కానీ యాక్షన్ చేయడం కానీ జరిగిందా అనేది చూపించమనండి. ఎక్కడా జరగలేదు. దీని అర్థం ఏంటి? తనకు ఎవరైతే బాగా ఉంటారో వాళ్ళకే ఇచ్చుకుంటున్నారు, ఆయనకి ఏదైతే చేసుకుంటున్నాడో అలాగే ఇచ్చుకుంటున్నారు. కానీ చట్ట ప్రకారము ఈ యొక్క షాపులను లీజుకి ఇవ్వలేదు. వక్ఫ్ బోర్డుకు 2020లో నేను లీజ్ అగ్రిమెంట్స్ నాకు చూపించండి అని అడగడం కూడా జరిగింది. ఇంతవరకు వక్ఫ్ బోర్డు చెప్పే గ్రేట్ సమాధానం ఏంటంటే వక్ఫ్ బోర్డు లీజ్ డాక్యుమెంట్స్ మా దగ్గర లేవు, ముత్వలి దగ్గర ఉన్నాయని చెప్తుంది. మళ్ళీ వక్ఫ్ బోర్డు ఎందుకు ఉంది? ఇదేనా వక్ఫ్ బోర్డు పని? ఇదేనా వక్ఫ్ బోర్డు యొక్క ప్రెసిడెంట్, వక్ఫ్ బోర్డు CEO పని అని నేను ఈరోజు డైరెక్ట్గా ఒక ముస్లింగా క్వశ్చన్ చేస్తాను. సో ఇలా అవకతవకతలు వక్ఫ్ బోర్డు చట్టానికి వ్యతిరేకంగానే వక్ఫ్ బోర్డుతో సహా ముత్వల్లి కూడా నడుస్తున్నారు. దీన్ని నేను ప్రూవ్ చేయడానికి ఇప్పటికీ నేను సిద్ధంగా ఉన్నా. అంటే అర్థం ఏంటి? లీజులు మీరు ఇవ్వరు, పాటించరు, రెంట్స్ సరిగా చూపించరు, ఆడిట్ చేయరు. కాకపోతే సంవత్సరానికి సంవత్సరానికి లక్షల రూపాయలలో వక్ఫ్ యొక్క ఆస్తులు మీ తినేస్తున్నా దాన్ని పట్టించుకునే వాడు ఎవరు లేరు. ఎందుకు లేరంటే 2022 ఆ ప్రాంతంలో ఇక్కడ ఉన్న ముస్లిమ్స్ అందరూ రోడ్ల మీదకు వచ్చి దాదాపు ఒక నెల రోజుల పాటు పోరాటం జరిగింది. ఇవన్నీ ప్రెస్లో వచ్చినాయి. అయినా కూడా ఈ రోజుటికి మార్పు లేదు. దాని అర్థం ఏంటి అంటే వక్ఫ్ బోర్డు CEO గారు కానీ వక్ఫ్ బోర్డు ప్రెసిడెంట్ గారు కానీ ప్రజల యొక్క మనోభావాలను లెక్కాచారం చూసుకునే పరిస్థితిలో ఎవరు లేరు. మరి ప్రజెంట్ వచ్చిన ఈ గవర్నమెంట్ ఏమైనా చేస్తుందా అనే ఒక క్వశ్చన్ ఉంది. చేస్తుందో లేదో రాబోయే కాలంలో మాకు అర్థమవుతుంది. బట్ ఇప్పటి వరకు ఈ 6 నెలల్లో అయితే మాకు ఏమీ జరగలేదు. అందుకే ఈ విషయంలో మా యొక్క జనసేన అధ్యక్షుడి గారికి పర్సనల్గా నేను కలిసి ఇది కంప్లైంట్ చేయడం కూడా జరుగుతుంది. తొందరలోనే ఆయన యొక్క అపాయింట్మెంట్ తీసుకొని ఖచ్చితంగా కంప్లైంట్ చేస్తాము. That's another thing. So ఇప్పటి వరకు మీకు రెంట్ల గురించి చెప్పాను.
అందరికీ అస్సలాము అలైకుం, నమస్కారం. హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ, పత్రికా విలేకరులకి అందరికీ. అనంతపూర్ జామియా మస్జిద్ ఎలైట్ ఇన్స్టిట్యూట్ ఇంతవరకు 40 ఏళ్ళ నుండి ముత్వల్లి షఫీవుల్లా కొనసాగుతున్నాడు. ఇంతవరకు ఆయన మా జామియా మస్జిద్ పరిరక్షణ నమాజ్ చదివిందే లేదు. 20 ఏళ్ళ పైబడి అయింది. 20 ఏళ్ల ముందు ఈద్కి నమాజ్ చదవడానికి అందరూ అనంతపురం ప్రజలతో పాటు చుట్టుపక్కల ప్రాంతాల నుండి జనాలంతా వస్తారు. ఒక 21 సంవత్సరం అయింది. అక్కడ వీళ్ళు అవినీతి పరులు అని చెప్పి జనాలు వీళ్ళకు చీదరించుకొని కాళ్ళతో కాళ్ళతో కొట్టినారు, తన్ని బట్టలు చింపేటట్లు కొట్టినారు వాళ్ళకి. మా ఇస్లాం సమాజంలో నీ పైన దూషణ చేస్తే ఒక నిమిషం కూడా నిలబడే అర్హత లేదు. వీళ్ళకు సిగ్గు శరం అనేది ఏంది లేదు తండ్రి కొడుకులకి. జనాలు అంతగా చీదరించి కాళ్ళతో కాళ్ళతో కొట్టినా కానీ ఇంతవరకు వాళ్ళు సిగ్గు రాలేదు. ఈ రోజు వరకు 21 సంవత్సరం అయింది. ఆ రోజు జరిగిన సంఘటన నుండి జామియా మసీద్లో కానీ ఈద్గా మసీద్లో కానీ ఒక్క తూరి నమాజ్ చేసిన పాపాన్ని వీళ్ళు పోలేదు. జామియా మసీద్కి నమాజ్కి రారు, జామియా మసీద్లో నమాజ్ చదవరు, జామియా మసీద్ ముతువల్లి అంటారు. 5 పూట్ల నమాజ్ చదివితేనే జామియా దాని ముక్తది అయితేనే ఆయన ముతువల్లిగా అర్హుడు. వీళ్ళు తండ్రి కొడుకులు 21 సంవత్సరం అయింది మసీద్లో నమాజే చదవలేదు ఇంతవరకు. ఎవరన్నా ప్రూవ్ చేస్తే నేను వాళ్ళ దగ్గర గులాంగిరికి రెడీ అవుతా, నా జీవితాంతం వాళ్ళ కింద పనిచేస్తా. 21 సంవత్సరం అయింది వాళ్ళు ఈద్గా మసీద్లో కానీ పండగ నమాజులు కానీ జామియా మసీద్లో కానీ ఒక్క పూట తండ్రి కొడుకులు నమాజ్ చదివినారంటే ప్రూవ్ చేయమనండి. వాళ్లకు జనాలు చీదరించుకున్నారు, చీదరించుకొని బట్టలు చింపేటట్లు కొట్టినారు జనాలు ఊర్లో అంతా కలిసి. ఇంకా వాళ్ళకు సిగ్గు లేదు. ఈ మా ఇస్లాం మిగులుబాటులో ఉండే డబ్బుని అమౌంట్ని ఒక సంవత్సరంలో మేము 10,000 లక్షల రూపాయలు అమౌంట్గా పెట్టాము. 41 సంవత్సరాలు అయింది. దాన్ని లెక్కాచారం చేస్తే వీళ్ళు ఎంత అమౌంట్ తిన్నారనేది మీరే వాళ్ళకి ప్రశ్నించాల. ఇంతవరకు మా ముస్లిం సమాజానికి మా జామియా మస్జిద్ సంబంధించిన ముక్తీలకి ఏ విషయమైన ఇన్ఫర్మేషన్ లేదు. వీళ్ళు వచ్చి జామియా మస్జిద్లో కూర్చొని రోడ్ వైడింగ్ విషయం కానీ ఏ విషయం కానీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు. ప్రాపర్టీ జామియా మసీద్ది, మీరు జామియా మసీద్కి రండి, జామియా మసీద్ ముక్తీలతో మీరు కలిసి మాట్లాడండి. ఆ విషయాలు ఏం లేదు, వాళ్ళు వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు, రోడ్ వైడింగ్ ఇచ్చేస్తారు. వక్ఫ్ భూమిని రోడ్ వైడింగ్ ఇచ్చే అర్హత వీళ్ళకి ఎవరు ఇచ్చినారు? ఆయన ముతువల్లి వాళ్ళ నాయన కావచ్చు, ఈయన సాని ముతువల్లి. అటెండర్కి ఏం సంబంధం ఇట్లా విషయాలు అంత దూరేకి? అటెండర్కి సంబంధం ఉండదు. ముతువల్లి వచ్చి కూర్చొని మాట్లాడాల. ఫస్ట్ జామియా మసీద్ ముక్తదీలతో మీరు పర్మిషన్ తీసుకోండి. ప్రాపర్టీ జామియా మసీద్ మాది, మాది మా దాంట్లో మీరు అసలు మాకు ముతువల్లినే కాదు, మీరు మా మసీద్ నుండి ఎలక్టే కాలేదు. మీరు 21 సంవత్సరం నుండి మా మసీద్కి ఎలక్షన్ జరగలేదు. మా మసీద్కి బైలా ఉంది, బైలా ప్రకారం మాకు ఎలక్షన్ జరగల్లా. మీరు వక్ఫ్ బోర్డు CEO Abdul ఖాదీర్తో మమేకమై వాళ్ళతో కుతంత్రాలు చేసుకొని మీ లోపాయి ఒప్పందాలతో మీరు కొనసాగుతున్నారు. మన రీఇన్స్టేట్ అయినారు. రీఇన్స్టేట్ అయ్యాక మీకు ఎట్లా అధికారం ఉంది? హర్షవర్ధన్ అనే ఒక ఆఫీసర్ ద్వారా మీరు 4 మెమోలు పోతానే రీఇన్స్టేట్ ఎలా చేస్తారు? ఆయన పైన 2 ఎంక్వైరీలు ఉన్నాయి. 89 ప్రూఫ్లకి సార్ గారు అలిగేషన్లు ప్రూఫ్ ఇచ్చినారు. ఇద్దరు ఎంక్వైరీ ఆఫీసర్లు వచ్చినారు. డాక్టర్ అయ్యూబ్ హుసేను, మూసాబిర్ ఇబ్రాహిం అనే ఇద్దరు వాళ్ళకి మేము రిపోర్ట్లతో సహా ఇచ్చాము. మీకు వాళ్ళు రీఇన్స్టేట్ చేసేటప్పుడు మీ వక్ఫ్ బోర్డు బార్ కౌన్సిల్ ఏం చేస్తుంది అని నేను ఆ డైరెక్ట్ ఆ సీఈఓకి ప్రశ్నిస్తున్నాను. మీ ఆయనకి రీఇన్స్టేట్ ఎలా చేస్తారు? 2 ఎంక్వైరీలు ఆయన పైన బ్యాలెన్స్ ఉన్నాయి. స్పెషల్ ఆఫీసర్ షీరిన్ మేడం గారు ఇచ్చిన రిపోర్టు అప్పటి హోమ్ మినిస్టర్ అంజద్ బాషా గారికి రిపోర్ట్ ఇచ్చింది. 97 పేజీల రిపోర్ట్ ఇచ్చింది. దానికి సీఈఓ గారు ఏం సమాధానం ఇస్తారు? ఆ పరిగణలో తీసుకోకుండా మీరు ఎలా ఆయనకు రీఇన్స్టేట్ చేస్తారు అని డైరెక్ట్ వక్ఫ్ బోర్డు CEO Abdul Khadeer గారికి నేను ప్రశ్నిస్తున్నా. ఇప్పుడున్న వక్ఫ్ బోర్డు చైర్మన్ అజీజ్ భాయ్ గారికి ఒకటే విన్నపం, షీరిన్ మేడం స్పెషల్ ఆఫీసర్ గారు ఇచ్చిన రిపోర్ట్ని పరిగణ తీసుకొని రాబోయే బోర్డు మీటింగ్లో దీన్ని అజెండాగా పెట్టుకొని మళ్ళా వాళ్ళకి సస్పెండ్ చేయాలని జామియా మసీద్.